ప్రజా పంపిణీ వ్యవస్థలో అక్రమాలు నిరోధించేందుకే ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా నిత్యావసరాల పంపిణీ చేపట్టాలని నిర్ణయించిందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ప్రజలంతా పాత పద్ధతిలోనే రేషన్ పంపిణీ చేయాలని కోరడంతో ఈ వ్యవస్థను పునరుద్ధరించినట్లు నిర్ణయించామన్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలో నూతన రేషన్ షాప్ను ప్రారంభించిన మంత్రి కొండపల్లి 65 ఏళ్ల పైబడిన వారికి ఇంటి వద్దకే రేషన్ సరుకులను అందజేస్తామని చెప్పారు.
మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే చాలా మంది ఆ వెహికల్ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు, రోడ్డు మీద అలా వెయిట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు సరైన కమ్యూనికేషన్ ఇవ్వకపోతే అప్పుడప్పుడు మిస్ అవుతున్నారు. మిస్ అయినప్పుడు మళ్ళీ వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మన ఎఫ్పి షాప్ పాత విధానమే ఉంటే మంచిది, ఎందుకంటే ఎప్పుడు ఖాళీ ఉంటే ఆ టైంకి వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకునే పరిస్థితి ఉంటుందనే మంచి ఆలోచనతో ఈరోజు మళ్ళీ మనం ఫెయిర్ ప్రైస్ షాప్ ని ఓపెన్ చేస్తూ ఆ వెహికల్స్ కూడా ఈ బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ లో ఎవరైతే వెహికల్స్ తెచ్చామో అదే వెహికల్స్ మళ్ళీ వెనక్కి ఇచ్చి ఎవరైతే కుర్రాళ్ళు ఉన్నారో వాళ్ళకి మళ్ళీ వెనక్కి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కూడా వాళ్ళు ఏదైనా చేసుకోవాలన్నా కూడా ఫ్రీగా ప్రభుత్వం ఇచ్చేసింది కూడా, అది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ మంచి చేకూర్చే విధానాన్ని ఈ ప్రభుత్వం ఎన్నుకుంటుంది. ఆ విధానం ప్రకారంగానే ఈరోజు ఎఫ్పి షాప్ ని ఓపెన్ చేయడం, అలాగే మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 60 సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ పెట్టడానికి కూడా ఈ షాపుల వాళ్ళకి బాధ్యత అప్పచెప్పారు.